Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ ఇవ్వండి. ఒక్కో ప్రాంతంలో వాళ్ళు ఒక్కోలా చేస్తారండి Egg Dosa. ఇది మా సైడ్ మేము చేసే స్టైల్ అన్నమాట. దీనికోసం మనం ఒక స్పెషల్గా కారం చేస్తాం. ఆ కారంలోనే అంతా. సో ఫస్ట్ ఆ కారం ప్రిపేర్ చేద్దామా? కారం కోసం మనం బాగా పెద్దవిగా ఒక 3 టమోటాస్ తీసుకొని ఇలా 4 పక్షాలుగా కట్ చేసుకోండి. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేయండి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు, మీరు ఎంత స్పైస్ తింటారో దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, అలాగే ఒక తెల్లగడ్డను పాయలుగా చేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ఎండుమిరపకాయలు అలాగే కల్లులుప్పు ఇవి రెండు వేసి మూత పెట్టి ఫస్ట్ దీన్ని మిక్స్ వేయండి. మామూలుగా అన్నీ కలిపి వేసామంటే ఇవి సరిగా మెదగవన్నమాట. చూసారా, ఫస్ట్ అవి రెండు వేసేసిన తర్వాత అందులో ఎర్రగడ్డలు అలాగే తెల్లగడ్డలు అవి రెండు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. సో జస్ట్ కొంచెం బరకగా అవి మిక్సీ అయిపోయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న టమోటాస్ కూడా వేసి మళ్ళీ బాగా మెత్తగా మిక్స్ చేయండి. చాలా స్మూత్ పేస్ట్ అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలాగా ఇంత స్మూత్గా గ్రైండ్ అయిపోవాలి. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకుందాం. అందుకోసం ఫస్ట్ బాండలు పెట్టి అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే చిటికెడు ఇంగువ వేసి నెక్స్ట్ కరివేపాకు ఒక 4 రెబ్బలు వేయండి. అవి చిట్టపట్లాడిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి కారము, అది కూడా వేసి బాగా ఉడకనివ్వండి. కొంచెం సిమ్లో పెట్టి ఉడకనిస్తే బాగుంటుంది, లేకపోతే హై ఫ్లేమ్లో అంటే అవి మొత్తం చుట్టూరా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అది వచ్చేది ఒక 10 మినిట్స్ ఉడికిందంటే చూసారు కదా, ఇలా కారం తయారైపోతుంది అనమాట. సో ఈ కారాన్ని యూస్ చేసి మనం ఇప్పుడు Egg Dosa చేయబోతున్నాము. మన స్పైసీకి తగ్గట్టు మనం టమోటాస్, ఎండుమిరపకాయలు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు Egg Dosa చేయడానికి ఒక దోశ పెనం పెట్టి అది బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక గరిట పిండి వేసి బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. సో ఇలా దోశలా పోసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టండి. మంట సిమ్లో పెట్టాక, ఎందుకంటే ఎగ్ కారం అవన్నీ వేయాలి కాబట్టి మళ్ళీ దోశ మాడి. ఇప్పుడు మనం ఆ దోశ మీద ఒక ఎగ్ కొట్టిపోసి అలాగే ఇందాక చేసుకున్న కారాన్ని ఒక స్పూన్ వేసి ఆ ఎగ్ కారం రెండు కలిపి స్పూన్తో దోశ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేయాలన్నమాట. సో మొత్తం ఈవెన్గా దోశ అంతా ఎగ్ కారం రెండు కలవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ని దోశ చుట్టూరా వేసుకోండి. దోశ చుట్టూరా వేసి అలాగే మిడిల్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఎగ్ దోశకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. అదే నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంత ఆయిల్ అవసరం లేదు. తర్వాత దాన్ని ఇంకో పక్క రెండో పక్కకి తిప్పి రెండో పక్క కూడా ఒక 2 నిమిషాలు కాల్చండి. సో 2 నిమిషాలు ఈ దోశ బాగా కాలిన తర్వాత మళ్ళీ ఈ పక్క తిప్పితే చూసారు కదా, ఎగ్ అంతా బాగా కాలిపోయింది కొంచెం. ఈ టైంలో మనం ఎగ్ని ఫోల్డ్ చేసి వేడి వేడిగా ప్లేట్లో వేసుకొని తిన్నామంటే ఆహా సూపర్ ఉంటుందండి ఈ Egg Dosa. ఇలా చేసి పెట్టారంటే చిన్న పిల్లలు కూడా కారం లేకుండా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తినేస్తారండి. ఎలా ఉందండి ఈ రెసిపీ? ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.